ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తనయుడు మంత్రి నారా లోకేష్ గారికి ఒక ప్రశ్నకి ఆయన ఇచ్చినటువంటి సమాధానం చూస్తే, తెలంగాణకి హైదరాబాద్ ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి ఏముంది అని అడిగితే ఆయన ఇచ్చినటువంటి సమాధానం ఒక్కటే, ఆంధ్ర రాష్ట్రానికి చంద్రబాబు బ్రాండ్ ఉంది, అది చూసే అనేక కంపెనీలు ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నాయంటే కేవలం చంద్రబాబు నాయుడు గారు బ్రాండే అని ఆయన చెప్తా ఉన్నారు. సరే, ఆయన చెప్పింది నిజం అనుకుందాం. మరి ఆంధ్ర రాష్ట్రానికి పరిశ్రమలు వెల్లువలా రావాలి కదా, లక్షల కోట్ల పెట్టుబడులు రావాలి కదా, మరి లక్షల మంది నిరుద్యోగాలకి ఉద్యోగ కల్పన జరగాలి కదా, మరి రాష్ట్రానికి ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు, ఎన్ని లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు, మరి ఎంతమందికి ఉద్యోగాలు కల్పించారు అని అడిగితే సమాధానం ఉండదు. నిరుద్యోగ వృత్తి ఇస్తామన్నారు, ఏటా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎంతమందికి మీరు ఇచ్చారు అని అడిగితే దానికి సమాధానం ఉండదు వారి దగ్గర. ఆ దావోస్కి కానీ సింగపూర్కి కానీ వెళ్ళి వచ్చినటువంటి దారి ఖర్చులకి అయినటువంటి పెట్టుబడులు కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకొని రాలేకపోయారు అని వారి పార్టీ వాళ్ళే చెప్పిన ఒప్పుకున్నటువంటి సత్యం. ఎంతసేపు సింగపూర్ వెళ్ళాను, అది తెచ్చాను, ఇది తెచ్చాను అని చంద్రబాబు నాయుడు చెప్తా ఉంటారు కదా, సింగపూర్ వెళ్ళి ఒక్క కంపెనీ అయినా మీరు ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చారా? కనీసం సింగపూర్ నుంచి ఒక్క రూపాయి పెట్టుబడి అయినా ఆంధ్ర రాష్ట్రంలో పెట్టించగలిగారా అంటే దానికి సమాధానం ఉండదు. వారి మాటలు మాత్రం ఘనంగా ఉంటాయి, పెట్టుబడులు చూస్తే శూన్యం అన్నట్టు ఉంది ఈరోజు రాష్ట్రంలో పరిస్థితి. ఆ పెట్టుబడులు తేకపోగా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రైవేట్ కానీ ప్రభుత్వ భూములు కానీ వారు లాక్కునే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తూ ఉన్నాము. అన్ని దగ్గరలో మూసివేస్తున్నటువంటి లూలు మాల్కి ఆర్కే బీచ్ వద్ద అత్యంత విలువైనటువంటి పదమూడు పాయింట్ డెబ్బై ఎనిమిది ఎకరాలు లూలు మాల్కి దారాదత్తంగా ఇవ్వాలని నిర్ణయించుకుంటున్నారు. అంటే లూలు మాల్ విశాఖపట్నంకి రావడం వల్ల వారి సంస్థకి చంద్రబాబు నాయుడు గారికి తప్ప ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఎటువంటి ఉపయోగం లేదు అని ప్రజా సంఘాలు చెప్తున్నా సరే ఏమాత్రం పట్టించుకోకుండా వారు ముందుకు వెళ్తా ఉన్నారు అంటే మరి దీని వెనుక ఎంత పెద్ద అవినీతి దాగి ఉందో మనకు అర్థమవుతా ఉంది. అలాగే రాష్ట్రంలో ఎక్కడైనా సరే IT IT ఆరాధిత కంపెనీలు ఉంటే ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఇస్తామని ప్రకటించడం జరిగింది. అంటే వారి బినామీలకి వారి మనుషులకి లక్షల కోట్లు విలువ చేసినటువంటి భూములు కట్టబెడుతూ దాని నుంచి వచ్చినటువంటి కమిషన్లు లక్షల కోట్లు తీసుకుంటూ ఎలా అవినీతికి పాల్పడుతూ ఉన్నారో మనందరికీ కూడా అర్థమవుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు దోచుకోవడంలో గొప్ప విజనరీ అని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఐఎంజీ భారత్ సంస్థకు ఎనిమిది వందల ఎనభై ఎకరాలు ఏ రకంగా కట్టబెట్టారో మనం చూసాము. ఊరు పేరు లేనటువంటి ఊర్సా కంపెనీకి ఎకరా తొంభై తొమ్మిది పైసలకే ఇస్తా ఉన్నారు. అన్ని దగ్గరలో మూసేస్తున్నటువంటి లూలు మాల్కి ఏ రకంగా లక్షల కోట్లు విలువ చేసినటువంటి భూముల్ని దారాదత్తం చేస్తూ ఉన్నారో మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ చూస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఏంటంటే దాచుకో పంచుకో అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.